హాయ్ అండి, నమస్తే, welcome to Appu Specials. ఈ వీడియోలో స్వీట్ షాప్ స్టైల్లో చాలా టేస్టీగా ఉండే కలాకండ్ ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ కలాకండ్ టేస్ట్ అయితే సేమ్ మనకి స్వీట్ షాప్లో ఏ టేస్ట్ అయితే ఉంటుందో సేమ్ అదే టేస్ట్తో ఉంటుందన్నమాట. చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు ఈ కలాకండ్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఈ కలాకండ్ తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి మందపాటి దళసరి కడాయి పెట్టుకుని ఇందులోకి రెండున్నర లీటర్ల వరకు చిక్కటి ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ పాలను మీగడ కట్టకుండా పొంగిపోకుండా ఇలా కలుపుకుంటూ పాలు సగానికి అయ్యేంత వరకు ఇలా మరిగించుకోవాలి. ఇలా ఈ విధంగా కలుపుకుంటూ పాలన్నీ కూడా సగానికి తరిగి ఇలా చిక్కబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కాయ నిమ్మరసాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఈ పాలను విరగొట్టుకోవాలి. ఇలా ఈ పాలన్నీ విరగడానికి ఒక కాయ నిమ్మరసం అయితే పట్టింది. ఇలా పాలన్నీ కూడా విరిగి పన్నీర్ సపరేట్ అయ్యి వాటర్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఈ పన్నీర్లో ఉన్న వాటర్ పూర్తిగా ఇనికిపోయే విధంగా మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా ఈ వాటర్ అంతా ఇనికిపోయే విధంగా కలుపుకోవాలి. ఇలా ఈ పాలల్లో ఉన్న వాటర్ అంతా ఇనికిపోయి ఇలా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులోకి రెండు వందల నుండి రెండు వందల యాభై గ్రాములు అంటే పావు కిలో వరకు పంచదార వేసుకోవాలి. షుగర్ కాస్త ఎక్కువ తినే వాళ్ళైతే పావు కిలో వేసేసుకోవచ్చు. అదే కాస్త తక్కువ తినే వాళ్ళైతే రెండు వందల గ్రాములు అయితే సరిపోతుంది. ఇలా ఎక్కడ అడుగంటు పోకుండా కలుపుకుంటూనే ఉండాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని ఇలా కలుపుకోవాలి. పంచదార అంతా కరిగేసరికి ఇలా లైట్ గోల్డెన్ కలర్లో వస్తుంది. ఇలా ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చి ఇది కాస్త దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. మరొక నిమిషం తర్వాత మళ్ళీ ఇంకొక ఫుల్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని కలుపుకుంటూ ఇది బాగా దగ్గర పడేంత వరకు ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా ఈ విధంగా ప్యాన్ నుండి సపరేట్ అవుతూ పూర్తిగా ఇలా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇది కాస్త ప్లేట్లో వేసుకుని ఇలా చేతి వేళ్ళతో తీస్తే ఇలా ఉండలా రావాలన్నమాట. ఇలా వస్తే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. ఒకవేళ ఇలా ఉండలా రావకపోతే మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మరొక ఐదు నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉండలా వస్తే మాత్రమే పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇది పక్కకు దించుకున్న వెంటనే ఇలా నెయ్యి అప్లై చేసిన డబ్బా కానీ లేదా బాక్స్ కానీ తీసుకుని కలాకండ్ మొత్తాన్ని వేసేసుకోవాలి. ఇలా ఈ కలాకండ్ పూర్తిగా తయారవ్వడానికి నాకైతే ఒక గంట టైం పట్టింది. ఇలా మొత్తం అంతా కూడా డబ్బాలో వేసేసుకున్న తర్వాత స్పూన్తో ఈవెన్గా మొత్తం అంతా కూడా ఇలా సాఫ్ట్గా సర్దేసుకోవాలి. ఇప్పుడు ఈ డబ్బాకు మూత పెట్టేసి ఒకసారి ట్యాప్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారి దగ్గర పడడానికి ఒక రెండు మూడు గంటల టైం అయినా పడుతుందన్నమాట. ఇప్పుడు మూడు గంటల తర్వాత ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మూత తీసి ఇలా వేళ్ళతో ఇలా నొక్కితే కాస్త గట్టిపడినట్టు ఉంటుంది. ఇప్పుడు చాక్తో ఇలా అంచుల వైపు స్క్రాప్ చేస్తే ఇది ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది.
ఇప్పుడు ఒక ప్లేట్లోకి డబ్బాని ఇలా బోర్లిస్తే ఇది ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. ఇలా ఈ డబ్బాకు ఎక్కడ అంటుపోకుండా చాలా ఈజీగా డిమోల్డ్ అయిపోయింది. ఇప్పుడు మనకి నచ్చిన షేప్లో నచ్చిన సైజులో ఇలా కట్ చేసేసుకోవడమే. అచ్చం మనకి బయట కొనే స్వీట్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా బయట వైపు లైట్ కలర్, లోపల డార్క్ కలర్లో సేమ్ అదే విధంగా వచ్చిందనమాట. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా మనకి నచ్చిన షేప్లో ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. అంతేనండి, స్వీట్ షాప్ స్టైల్లో కలాకండ్ అయితే ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Appu Specials సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.